ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? ఆ? ఏంటి ఆపేసినావు? ఎందుకు ఆపేసినావు? ఆ? ఏంటి? ఆ? ఎట్లా చూస్తుంది చూడు కెమెరాని.
Dance, dance, come on, dance, dance, come on Kundanika, dance. ఏయ్ ఏయ్, డాన్స్. డింగ్ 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 డింగ్.
కుందనిక ఇటు చూడు. కుందనిక డ్యాన్స్ చెయ్యి. అట్లా చెయ్యి. డ్యాన్స్ డ్యాన్స్ చెయ్యరా, డ్యాన్స్ చెయ్యి. అదేనా డ్యాన్స్? చెయ్యరా, చెయ్యి, డ్యాన్స్ చెయ్యి చూడు, డ్యాన్స్ చెయ్యి. సాంగ్ కూడా పాడతావా? సాంగ్ కూడా పాడుకుంటే
రావట్లేదా?
హలో,
రావట్లేదా?
డ్యాన్స్ చెయ్యి, సాంగ్ పాడుతూ చెయ్యి. ఇటు చూడు, మాకు వర్క్ ఉంది, నువ్వు పడుకుంటే బాగుంటుంది ఇక. హలో కుందనిక, పడుకుంటావా ఇంకా? నిద్ర డ్యాన్స్ చేస్తావా ఇంకా? ఇటు చూడు.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు ఒక వెడ్డింగ్కి అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. డిసానో పాస్తాతోని రాగి మాల్ట్ అనమాట. రెగ్యులర్గా మనం చేసుకునే రాగి మాల్ట్ లాగానే కానీ కొంచెం దాంట్లో పాస్తా యాడ్ చేసుకుంటాము. దానివల్ల టమ్మీ ఫిల్ అవుతుంది, తొందరగా మనకు ఆకలేదు. మార్నింగ్ టైంలో కొంచెం లిక్విడ్స్ లాగా తీసుకుంటే మళ్ళీ మనకు 10-11 కల్లా ఆకలేస్తుంది కదా. సో ఇట్లా పాస్తా యాడ్ చేసుకుంటే ఏంటి అంటే మనకి ఆకలి అవ్వకుండా ఉంటుంది. సో మామూలుగా మనం రెగ్యులర్గా చేసుకునే రాగి మాల్ట్లానే రాగి రాగిపిండి బాగా కలిపేసుకొని దాన్ని బాయిల్ చేసేసుకొని కొంచెం పెరుగు ఒక రౌండ్ మిక్సీ పట్టేసుకొని పాస్తా కుక్ చేసి దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. సో ఇది మా ఇద్దరికి ఇంత చేస్తే చెరొక గ్లాస్ నిండా అవుతుందన్నమాట, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా 12, 1 అయినా 1:30, 2 అయినా కూడా ఆకలి ఏది ఇలా తింటే మనకి. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకున్నాము. ఈరోజు ఒక వెడ్డింగ్కి అటెండ్ అవుదామని వెళ్తున్నాము. కుందనికకి ఇది ఫస్ట్ పెళ్ళి అనమాట. అంటే కుందనిక చూసే ఫస్ట్ వెడ్డింగ్ ఇదే. సో మెమరబుల్గా ఉంటుంది అని బ్లాగ్ షూట్ చేసుకున్నాము. మార్నింగ్ చూసారు కదా ఎంత అల్లరి చేస్తుందో, లేవగానే అట్లా అల్లరి చేసింది. అల్లరి చేయడము, ఆడడము, నవ్వడము అవన్నీ పాలు తాగేసి పడుకుందనమాట. ఇంకా తర్వాత లేసాక స్నానం చేపించుకొని మేము కూడా రెడీ అయిపోయి వెళ్తున్నాము. ఇక్కడే షామీర్పేటలో వెడ్డింగ్. నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా షేర్ చేశాను ఆల్రెడీ వెళ్ళిన రోజు. వెళ్ళేసి వచ్చి ఒక 3-4 డేస్ అవుతుంది మీ వెడ్డింగ్కి. నేను కూడా వెడ్డింగ్స్ అటెండ్ అవ్వక చాలా రోజులు అవుతుంది. ఆఫ్టర్ డెలివరీ అసలు నేను ఏ వెడ్డింగ్కి అటెండ్ అవ్వలేదు. ఇదే ఫస్ట్ టైం ఆఫ్టర్ డెలివరీ పెళ్ళికి అటెండ్ అవ్వడము. మీకు తెలిసిన వాళ్ళే ఇప్పుడు నేను వెడ్డింగ్కి వెళ్ళేది. మనకి సిరి గణేష్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉంటుందన్నమాట వీళ్ళకి. అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ సేల్ చేస్తారు. అల్వాల్లో ఉంటుంది వీళ్ళ స్టోర్. నేను అంతకుముందు వీళ్ళ స్టోర్ విజిట్ చేసి వీడియోస్ కూడా చేశాను, చాలామంది తెలిసే ఉంటుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తే మీరు గుర్తుపడతారు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అంటే మనకి మగ్గం వర్క్ చేసే machines and computer embroidery work చేసే మిషన్స్ సేల్ చేస్తారు. మార్కెట్లో కొంచెం ట్రెండింగ్లో ఉండే మిషన్స్ అంటే ఏదైనా మోడల్లో దాంట్లో ఏదైనా అప్డేట్ అయిందనుకోండి ఫస్ట్ వీళ్ళ దగ్గరికి వస్తుంది. అంటే ఇప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో అంతకుముందు థ్రెడ్ వర్కే ఉండేది, తర్వాత దాంట్లో బీట్స్ వర్క్, దాంట్లో మగ్గం వర్క్ అవన్నీ ఇంక్లూడ్ చేశారు కదా. ఏదైనా టెక్నాలజీ కొత్తగా వచ్చిందంటే వీళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు, చాలా ఫాస్ట్గా ఉంటారు. సో మహాలక్ష్మి గారు మీకు తెలిసే ఉంటుంది, చూపిస్తాను నేను. వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ అనమాట. మ్యారేజ్కి వెళ్ళిపోయాము. పాప నిద్రమత్తులో ఉంది, లాంగ్ జర్నీ కదా. షామీర్పేట అంటే మాకు దగ్గర దగ్గర ఒక 40 మినిట్స్ అట్లా పడుతుంది జర్నీ. నిద్రమత్తులో ఉంది, నిద్రపోయింది, కారు ఎక్కగానే నిద్రపోయింది. ఇంకా పెళ్లి మండపంకి వచ్చేసిన తర్వాత అప్పుడు నిద్రలేసింది. ఆ సౌండ్స్కి వాటికి భయపడుతుందేమో అనుకున్నాను. కొంచెం పెళ్ళి అంటే ఇంకా తెలుసు కదా మ్యూజిక్ అవన్నీ ఉంటాయి, ఆ సౌండ్స్కి భయపడుతుందేమో అనుకున్నాను కానీ అస్సలు లేదు. చక్కగా అన్ని కలర్ఫుల్గా కనిపిస్తుండేసరికి అటు ఇటు చూస్తూ ఉంది, భలే ఎంజాయ్ చేసింది వెడ్డింగ్ని అయితే. సో మేము వెళ్ళేసరికి మ్యారేజ్ అంతా అయిపోయింది. ఇంకా స్టేజ్ పైన పెళ్లి కూతురు పెళ్లి కొడుకుంటే వాళ్ళకి విష్ చేస్తుంటారు కదా, ఫోటో సెషన్కి వచ్చేసింది అనమాట. యాక్చువల్గా నాకేం ప్లానింగ్ ఉండే అంటే 10 కల్లా వెళ్ళిపోదాము, వెడ్డింగ్ చూద్దాము అని ఉండే, మొత్తం క్లియర్గా వెడ్డింగ్ చూద్దాము అని ఉండే ప్లానింగ్. కానీ చందు అంతసేపు పాపని అక్కడ ఉంచితే మంత్రాల సౌండ్ కానీ మ్యూజిక్ సాంగ్స్ సౌండ్ పాప ఇయర్స్కి ప్రాబ్లం అవుతుంది, లేట్గా వెళ్దాం హారిక అన్నాడు. అందుకని కొంచెం లేట్గా బయలుదేరామన్నమాట. మేము ఈ టైంకి అనుకుని వచ్చాము. 12:30 quarter to 1 అట్లా అయిందనమాట మేము మండపంకి వెళ్ళేసరికి.
ఇదిగోండి ఇంకా స్టేజ్ పైకి వెళ్ళి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి విష్ చేసి గిఫ్ట్ ఇచ్చేసాము. మీరు కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి విష్ చేయండి, బ్లెస్ చేయండి, మీ బ్లెస్సింగ్స్ కూడా వాళ్ళకి అందించండి. కార్తీక్ అండ్ దేవిక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు నేమ్ అయితే. సో ఇంకా వాళ్ళకి విష్ చేసి ఇట్లా కిందికి దిగుతున్నాము. మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. అసలు ఎక్కడికైనా ఫంక్షన్స్కి ఇట్లా వెళ్ళినప్పుడు సబ్స్క్రైబర్స్ కలిస్తే నాకు ఎంత హ్యాపీగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. ఈ పెద్ద ఆవిడ ఉంది చూసారా పింక్ శారీలో, ఆవిడ కూడా సబ్స్క్రైబర్ అనమాట. మీ వీడియోస్ చాలా బాగుంటాయి హారిక, చాలా నచ్చుతావు నువ్వు నాకు, ఎంత కష్టపడతావు, ఎంత కష్టపడి వీడియోస్ చేస్తావు అని చెప్పి మాట్లాడుతుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను అసలు మహాలక్ష్మి గారిని కలవలేదు. స్టేజ్ పైకి మేము వెళ్ళేసరికి తను కిందకు వచ్చేసి రిలేటివ్స్ని పలకరిస్తున్నారనమాట. నేను రాగానే నన్ను చూసి చాలా హ్యాపీ ఫీల్ అయింది. సో ఎప్పుడైనా ఏ ఫంక్షన్స్ అయినా కూడా మనం వస్తే బాగుండు, మనల్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకునే వెడ్డింగ్స్కి మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. వెడ్డింగ్స్ అనే కాదు, ఏ ఫంక్షన్స్ అయినా వాళ్ళకి మనం రావడం ఇంపార్టెంట్ అనిపించే వాటికి కంపల్సరీ అటెండ్ అవ్వండి. మనం వచ్చినా వీళ్ళు వచ్చినా పర్వాలేదు, రాకున్నా పర్వాలేదు అన్నట్టు ఉంటుంది చూసారా, అట్లాంటి వాటికి వెళ్ళకున్నా పర్వాలేదు. అంటే మన ఇంపార్టెన్స్ లేని దగ్గరికి వెళ్ళకున్నా ఓకే అనమాట. తను ఎంత హ్యాపీ ఫీల్ అయిందో హారిక గారు, చాలా హ్యాపీ అనిపించింది, ఒక్క మాటతో వచ్చారు అని సంతోషం అనిపించింది అనమాట. ఇంకా పాపతో ఫొటోస్ దిగాము. చాలామంది వాళ్ళ స్టోర్లో వర్క్ చేసే వాళ్ళందరికీ నేను తెలుసు కదా, అందరు వచ్చి పలకరిస్తూ ఉండే. నేను వెళ్ళక ఒక 1 ఇయర్ అవుతుంది అనుకుంటా వాళ్ళ స్టోర్కి. నాకు నేను సరిగ్గా గుర్తుపట్టలేదు వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు ఆఫీస్లో వేరే కాస్ట్యూమ్స్లో ఉంటారు, ఇక్కడ శారీస్ కట్టుకొని ఉన్నారు కదా. వచ్చి హారిక గారు అని అందరు పలకరించి మాట్లాడారు. చక్కగా ఇంకా వెడ్డింగ్ ఎంజాయ్ చేసి ఫుడ్ కూడా ఎంజాయ్ చేసి రిటర్న్ అయిపోయి ఇంటికి వచ్చేసాము. పెళ్ళి మాత్రం చాలా గ్రాండ్గా చేశారు. కుందనిక అక్కడి నుంచి ఇక్కడ వరకు అసలు పడుకోనే లేదు, చూస్తూ ఉంది. ఇదిగోండి ఇంటికి వచ్చేసాం, ఇంకా లిఫ్ట్లో పైకి వచ్చేసాం. మేము ఇంటికి వచ్చేసరికి 3:30 4 అలా అయింది అనుకుంటా. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కుందనికకి ఫీడ్ చేసేసి పడుకోబెట్టేశాను. సో ఇదండి ఈరోజుకైతే ఒక చిన్న మినీ వ్లాగ్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.